అవని స్కూల్లో ఆరాధ్య కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే అక్కడ లంచ్ తింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పిల్లలు ఆడుకోవడం చూసి అవని ఆరాధ్యని అడుగుతూ ఉంటుంది. ఆరాధ్య ఎక్కడ ఉంది, మీకు కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పిల్లలు అయితే ఆరాధ్య అక్కడ లంచ్ బాక్స్ తింటూ ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆరాధ్యకి పల్లవి దగ్గరుండి తినిపిస్తూ ఉంటుంది. ఇక పల్లవి తినిపిస్తూ ఉంటే ఆరాధ్య నాకొద్దు అని తోసేస్తుంది. తోసేయటంతో పల్లవి అయితే ఆరాధ్య చంప పగలగొడతాను, తింటావా లేదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక అది చూడగానే అవని అయితే ఇక చాలు పల్లవి ఆపు, అయినా నా కూతురికి నువ్వు భోజనం తినిపించడం ఏంటి అని చెప్పి అంటుంది. ఇక ఆరాధ్య అవనిని చూసి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మ అంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు అయితే వెళ్ళిపోతుంది. ఇక పల్లవితో అవని ఇలా అంటూ ఉంటుంది, నా కూతురికి నువ్వు భోజనం తినిపించడం ఏంటి, నా కూతురికి నేనే ఏదైనా చేస్తాను, అయినా నా కూతురు బాధ్యతలు తీసుకోమని నీకు ఎవరు చెప్పారు అని చెప్పి పల్లవిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ వచ్చి నేనే చెప్పాను అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ మాట వినగానే షాక్ అయ్యి ఏంటి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అంటుంది. అవును పల్లవికి నేనే చెప్పాను ఆరాధ్యకి లంచ్ బాక్స్ తీసుకువెళ్ళి తినిపించిరా అని చెప్పాను, ఎందుకంటే నీ బుద్ధులు రాకుండా నీతో కలిసి ఉండకుండా చూసుకోమని పల్లవికి నేను చెప్పానని చెప్పి అంటాడు. అది వినగానే పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆ మాట విని అవని అయితే షాక్ అయిపోతుంది. ఇక ఆరాధ్యని తన చేతిలోనికి లాక్కొని ఆరాధ్యని నువ్వెప్పుడూ కలవకు, ఆరాధ్యని కలవాలని ప్రయత్నించినా సరే మర్యాదగా ఉండదు అని చెప్పి అవనికి వార్నింగ్ ఇస్తాడు. దాంతో అవని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అది చూసి పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆరాధ్య వాళ్ళ అమ్మని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అవని మాత్రం ఎందుకండి ఇలా చేస్తున్నారు అని చెప్పి తనలో తానే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.